రాక్షస ప్రేమ పార్ట్ సిక్స్టీ ఫైవ్. విరాజ్ కాలర్ పట్టుకొని మీదకు లాక్కొని బుగ్గ మీద ముద్దు పెట్టేస్తోంది షైనీ. బెడ్ కాదు, లైఫ్ షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా అని పెద్ద బాంబు పేలుస్తుంది విరాజ్ మీద. అతను ఏ అతను విన్నది నిజమో కాదో అనే ట్రాన్స్లో ఉండిపోతాడు విరాజ్. హే మిస్టర్, షాక్ అయ్యావా అంటూ అతని ఫేస్ ముందు చిటికెలు వేస్తుంది. నువ్విచ్చింది మామూలు షాక్ కాదు తల్లి అనుకున్నాడు. లైఫ్ షేర్ చేసుకోవడం ఏంటి అంటాడు విరాజ్. అంటే మనిద్దరం రిలేషన్షిప్ స్టార్ట్ చేద్దాం, ఆ తర్వాత ఒకరికి ఒకరం నచ్చామనుకో పెళ్లి గురించి ఆలోచిద్దాం. ఒకవేళ పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా మన రిలేషన్ని కంటిన్యూ చేద్దాం అంది షైనీ. నువ్వు నాకు బాగా నచ్చావు అని ముద్దు పెట్టడానికి మళ్ళీ దగ్గరకు వస్తుంటే దూరం జరుగుతాడు విరాజ్. హే ఏంటిది, అందమైన అమ్మాయి ముద్దు ఇస్తుంటే పారిపోతారా ఎవరైనా? మనం పబ్లిక్లో ఉన్నాం, కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయ అన్నాడు షైనీతో. ఓహో ఓకే, అయితే నువ్వే టైం చెప్పు, ఎప్పుడు మీట్ అవుదాం? దేనికి అంటాడు విరాజ్ మళ్ళీ. నాటకాలు ఆడకు, ఎప్పుడు మీట్ అవుదామో చెప్పు అంది షైనీ. ఈవినింగ్ నా వర్క్ కంప్లీట్ అయ్యాక కాల్ చేస్తా అంటాడు. నువ్వు కాల్ చేయకపోయినా పర్లేదు, జస్ట్ అలా మిస్డ్ కాల్ ఇచ్చినా మెసేజ్ చేసినా నీ ముందు వాలిపోతాను. సరే అని విరాజ్ బైక్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతారు వెళ్ళిపోతాడు అక్కడ నుండి. ఉన్న టెన్షన్ చాలవు అన్నట్టు ఇదొకటి తగులుకుందేంటి నన్ను జిడ్డులా, పెళ్ళి రిలేషన్ అంటుందేంటి? ఆ వేగాన్ని పెళ్లి చేసుకోవడమే నేను లైఫ్లో చేసిన పెద్ద తప్పు అనుకుంటున్నా. ఆ ఓల్డ్ విరాజ్లానే ఉంటే చక్కగా ఈరోజు లైఫ్ ఎంజాయ్ చేసేవాడిని, ఈ టెన్షన్స్ తలనొప్పులు ఉండేవి కాదనుకున్నాడు. స్టేషన్ బయట షాప్లో టీ ఆర్డర్ ఇచ్చి లోపలికి వెళ్తాడు. ఒక పది నిమిషాలకి విరాజ్ ముందు టీ గ్లాస్ వస్తుంది. దాన్ని తీసుకుని సిప్ చేస్తూ ఉంటే నాయక్ వస్తాడు విరాజ్ దగ్గరకు. ఏంటి సార్, ఇంటి నుండి వస్తూనే టీ ఆర్డర్ చేశారు, మేడం గారు ఇంట్లో ఇవ్వలేదా అంటాడు వెటకారంగా. నాయక్, నన్ను ఇరిటేట్ చేయకు, నేను చెప్పిన పని చేశావా అని అడుగుతాడు. హా చేశాను సార్, ఆ ప్రణవ్ అన్న వ్యక్తి రోజు ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్తున్నాడు సార్. నైట్ అయ్యే వరకు అతనికి కాపలాగా ఉంటూ మళ్ళీ ఇంటికి వెళ్ళడం, మార్నింగ్ సార్కి కాపలాగా ఉండడం, ఇవే సార్. సార్ వర్క్స్ చూసుకోవడమే సార్ అతని డ్యూటీ. అతన్ని ఫాలో అవడం వలన ఏం ఉపయోగం లేదు అన్నాడు నాయక్. నో నో నో, నేను చెప్పే వరకు అతన్ని ఫాలో అవుతూనే ఉండాలి అని చెప్పాడు విరాజ్. అలానే సార్ అంటాడు నాయక్. ఆ డ్రగ్స్ ఇన్ఫో ఏంటి అంటాడు. రిపోర్ట్స్ ఈరోజు ఈవినింగ్ వస్తాయి సార్ అంటాడు నాయక్. ఆ క్యాంటీన్లో బాయ్ సంగతి ఏంటి, పార్టీలో ఎందుకు సప్లై చేయలేదంట అని అడిగాడు విరాజ్. మనకి తెలిసిందనే ఇన్ఫో వచ్చిందంట సార్, అందుకే అలర్ట్ అయ్యారంట. షిట్ అనుకున్నాడు విరాజ్. మనం అంత కేర్ఫుల్గా ఉన్నా ఎలా తెలిసింది అంటావు నాయక్? ఒక్కోసారి అలా జరుగుతాయి, మనమేం చేయలేము సార్. విరాజ్కి మ్యాటర్ ఎలా చెప్పాలా అని తెగ చించుతూ ఉంటుంది వేగ. ఎంత ఆలోచించినా ఏం తోచకపోయేసరికి సాదికి కాల్ చేస్తుంది.
సాది బిజీగా ఉండడం వలన లిఫ్ట్ చేయదు వేగా కాల్ని. ఒక అరగంట తర్వాత సాది నుండి మళ్ళీ కాల్ రిటర్న్ వస్తుంది వేగాకి. వెంటనే లిఫ్ట్ చేసి ఫుల్ బిజీ అనుకుంటా మేడం గారు అంది వేగ సాదీని. అబ్బా ఆ జిడ్డుగాడు తగులుకున్నాడే తల్లి, వదిలిపెట్టడం లేదు. ఇందాక నువ్వు కాల్ చేసినప్పుడు కూడా వాడితోనే వాదనలో ఉన్నాను. ఎవడితోనే క్లారిటీగా చెప్పు కొంచెమంది వేగ. నిన్న నువ్వు కాల్ చేసినప్పుడు ప్రపోజ్ చేశాడే వాడు అంటూ మొదలుపెట్టింది చెప్పడం. సాది ఆఫీస్కి వస్తుంటే ఆ వ్యక్తి మళ్ళీ ఆమెని ఫాలో అవుతూ ఉంటాడు. సాదీకి విసుగు పుట్టి ఏంటి బాబు నీ బాధ అని తల పట్టుకుంది. నిన్న ప్రపోజ్ చేశాను కదా, ఆన్సర్ అడగడానికి వచ్చాను అన్నాడు ఆ వ్యక్తి. గో టు హెల్ అని నిన్ననే చెప్పానుగా, నాకు నువ్వంటే ఇష్టం లేదు, సో ప్లీజ్ లీవ్ మీ యార్ అంది బాధగా. అయ్యో ఎందుకు అంత బాధగా ఉన్నారు, నేనేం చేశాను? ఇలా నా వెనక తిరిగి టార్చర్ చేస్తూ మళ్ళీ నేనేం చేశా అంటారేంటి? ఒకసారి I love you చెప్తే టార్చర్ ఉండదు కదా సాది అంటాడు ఆ వ్యక్తి. I love you చెప్పాలి అంటే నాకు నీ మీద ఇష్టం ఉండాలి కానీ ఫ్రస్ట్రేట్ అవుతుంది. ఓహో కామ్ డౌన్, చాలా ఫ్రస్ట్రేట్ అవుతున్నావు, ఈవినింగ్ వస్తా అని ఆ వ్యక్తి మళ్ళీ వెళ్ళిపోతాడు. ఏంటి మళ్ళీ వస్తావా అని చిరాకు పుడుతుంది సాది. సాది బాధని విన్నాక వేగ అయ్యో అంది. అవును కదవే పాపం నేను అంటూ వాయిస్లోని బేస్ తగ్గిస్తుంది సాది. నీ మొహం, నిన్నెవడు పాపం అన్నాడు, నీ వెనక తిరిగే వ్యక్తిని అంటున్నా. ఏంటే నీకు అతని మీద అంత జాలి? ఎందుకంటే నీకోసం అంతలా నీ వెనక తిరుగుతుంటే నీ యాటిట్యూడ్ ఏంటే అంది వేగ. వేగ నువ్వు కూడా అలా అంటే ఎలానే, నాకు నచ్చాలి కదా, అసలు అతని గురి అతని గురించి నాకేం తెలియదు అంది సాధిక. నువ్వు మాట్లాడే ఛాన్స్ ఇచ్చావా అతనికి అని అడిగింది వేగ సాధికని. ఇవ్వలేదు అంది సాధిక. ఇవ్వకుండా ఎలా తెలుస్తుంది, ఒక టెన్ మినిట్స్ అతనితో మాట్లాడి చూడు, నచ్చితే ఓకే, నచ్చకపోతే సారీ బ్రో అనే అని నవ్వింది వేగ. నువ్వు చెప్పినంత ఈజీగా అయితే కాదు, బట్ ట్రై చేస్తా. అవును ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో చెప్పలేదు, ఇంతసేపు సోది పెట్టాం కానీ అంది వేగ. అతనెవరో నీకు తెలుసు వేగ అంది సాధిక. నాకు తెలుసా? ఎవరే అతను? నీరజే, ప్రణవ్ ఫ్రెండ్, ఎమ్మెల్యే గారి ఇంట్లో తగులుకున్నాడుగా వాడు. ఓహో అతనా, చాలా నెలలు పట్టిందే మళ్ళీ నిన్ను చేరుకోవడానికి. చంపేస్తున్నాడే ఆ నీరజ్, ఈవినింగ్ మళ్ళీ వస్తా అని చెప్పాడు. నువ్వు అన్నట్టు ఒక టెన్ మినిట్స్ మాట్లాడి సెటిల్ చేస్తాను అంది సాధిక. గుడ్ గర్ల్, అంతలా బాధ పెట్టకూడదు మనం ఒకరిని, సో ఒక్కసారే క్లియర్ చేయని కాల్ కట్ చేస్తుంది వేగ. ఈవినింగ్ కాఫీ షాప్కి రమ్మని మెసేజ్ పెడతాడు షైనీకి విరాజ్. విరాజ్ ట్రాఫిక్లో ఇరుక్కోవడం వలన లేటుగా వెళ్తాడు షాప్కి. సారీ అంటాడు ఆమె ఎదురుగా సిట్ అవుతూ ఉన్న షైనీని చూసి. It's okay అంటుంది షైనీ విరాజ్తో.
ట్రాఫిక్ వలన లేట్ అని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు విరాజ్. నేను అడగలేదు కదా విరాజ్, ఎందుకు అంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తావు అంది షైనీ. సరే అదంతా వదిలే, ఏం ఆలోచించావు మన రిలేషన్ గురించి? అసలు నాకు ఆ ధ్యాసే లేదు, నేను ఇంట్రెస్ట్గా లేను ఈ రిలేషన్లో అన్నాడు విరాజ్. నా గురించి ఏం తెలుసని నా కోసం ఎదురు చూస్తున్నా అని అడిగాడు షైనీని. నాకు ఫస్ట్ టైం నిన్ను చూసినప్పుడు అయితే ఓన్లీ టైం పాస్ చేద్దామని అనిపించింది విరాజ్. నువ్వెప్పుడైతే నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి నా కోసం నైట్ అంతా హాస్పిటల్లోనే ఉన్నావో అప్పుడు బాగా నచ్చావు. నైట్ అంతా నా కోసం హాస్పిటల్లో ఉన్నావని నర్స్ చెప్పగానే నేను షాక్ అయ్యాను. ఏ వ్యక్తి కూడా ఒక అమ్మాయి కోసం అంతలా వెయిట్ చేయడు. దట్టు తెలియని అమ్మాయి కోసం ఉండడం చాలా గ్రేట్. అక్కడ పడిపోయా నీకు, అందుకే నీతో రిలేషన్కి ఇష్టపడుతున్నా విరాజ్ అంటుంది షైనీ. నువ్వు ఒక విషయం మర్చిపోతున్నావు షైనీ అన్నాడు విరాజ్. నేను ఒక ఆఫీసర్ని, మధ్యలో వదిలి ఎలా వెళ్తాను? అది నా డ్యూటీ అంతే. ఆ ఒక్క విషయానికి ఏవేవో ఊహించుకొని లవ్ రిలేషన్ అంటూ విసిగించకు. నువ్వేదైనా అనుకో, డ్యూటీ ఆర్ హెల్ప్, నాకు మాత్రం నీ మీద ఇంట్రెస్ట్ పుట్టేసింది అంది మళ్ళీ షైనీ. నీకు ఇష్టం లేకపోయినా నాతో రిలేషన్ కంటిన్యూ చేయాల్సిందే. ఏంటి పిచ్చా నీకు? ఏదోలే అని స్లోగా చెప్తున్నా, నాకు కోపం తెప్పించుకో అన్నాడు విరాజ్. ఏంటి విరాజ్ స్లోగా మాట్లాడుతున్నా అని తక్కువ అంచనా వేస్తున్నావా అంటూ షైనీ కూడా వాయిస్ రైజ్ చేస్తుంది. ఆమె నుండి ఆ ట్యూన్ ఎక్స్పెక్ట్ చేయని విరాజ్ కొంచెం తగ్గుతాడు. ఇప్పటికే చాలా తలనొప్పులు ఉన్నాయి, మళ్ళీ ఈ అమ్మాయితో ఎందుకని. నా గురించి నీకేం తెలుసు? నాకు ఆల్రెడీ అంటూ ఆగిపోతాడు విరాజ్. విరాజ్, నీ గురించి నాకేం తెలియని అవసరం లేదు. నేనేంటో నా రేంజ్ ఏంటో తెలుసా? నేను చిటిక వేస్తే నా వెనుక వంద మంది పనివాళ్ళని పంపుతారు నన్ను ఇష్టపడేవాళ్ళు. అది నా రేంజ్. నేను తలుచుకుంటే నిన్నే నా వెంట తిప్పుకోగలను. కానీ నాకు నువ్వు నచ్చావు అనే ఒక్క కారణం వలన ఇంత తగ్గి మాట్లాడుతున్నా. నువ్వెవరైనా కానీ నీకు అంతకుముందు గర్ల్ ఫ్రెండ్స్ బ్రేకప్స్, ఆఖరికి పెళ్ళి అయి పిల్లలు ఉన్నా నేను పట్టించుకోను. నాకు నువ్వు కావాలి అంతే అని చాలా సీరియస్గా చెప్తుంది షైనీ. ఓ నో, చాలా డేంజర్ గర్ల్లా ఉంది. ఇప్పుడు నా మ్యారేజ్ గురించి చెప్తే వేగాని ఏమైనా చేస్తుందా? అసలే అది ప్రెగ్ ఈ పిచ్చిది పోయి దానికి నాలుగు మాటలు చెప్తే చాలు అది నాకు దూరంగా వెళ్ళడానికి. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తాడు. విరాజ్ ఫేస్ ముందు చిటికెలు వేస్తూ ఏంటి ఆలోచిస్తున్నావా నాతో రిలేషన్ గురించి అని స్టైల్గా అడుగుతుంది. షైనీ పొగరు బలుపు చూస్తుంటే విరాజ్కి నాలుగు పీకాలి అనిపిస్తుంది. కానీ వేగాన్ని దృష్టిలో పెట్టుకుని తన కోపం మొత్తం కంట్రోల్ చేసుకుంటాడు. నువ్వు బాగా చించుకో, ఈలోపు కాఫీ తాగుతా అని టూ కాఫీస్ ఆర్డర్ చేస్తుంది షైనీ. ఈ వేగా రాక్షసి ఈ వేగా రాక్షసికి నా మీద నమ్మకం ప్రేమ ఉండి ఉంటే ఈరోజు దీనికి భయపడి చచ్చేవాడిని కాదు అనుకున్నాడు. ఈలోపు కాఫీస్ రావడంతో షైనీ కాఫీ తాగుతూ ఉంటుంది. విరాజ్ తాగకుండా ఉండేసరికి తాగు అంటూ అతని ముందుకి కప్ని జరుపుతుంది. కాఫీ సిప్ చేస్తూ దీన్ని ఎలా వదిలించుకోవాలా అని ఆలోచిస్తాడు విరాజ్. ప్రెజెంట్ దీనికి ఏదో ఒకటి చెప్పి వదిలించుకోవాలి.
ఆ తర్వాత దీనికి నేనంటే ఏంటో చూపించాలి అనుకున్నాడు విరాజ్. కాఫీ ఫినిష్, ఏం ఆలోచించావు మిస్టర్ హాట్ అంది షైనీ. నాకు కొంచెం టైం కావాలి అన్నాడు విరాజ్. ఎంత అని అడిగింది షైనీ. అదంతా ఎలా చెప్తాను, ప్రస్తుతానికి నేను ఒక సీరియస్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాను, అది కంప్లీట్ అయ్యాక ఆలోచిస్తాను అంటాడు విరాజ్. నువ్వు ఆలోచించుకునేదాకా నిన్ను వదిలిపెడతా అనుకునేవు విరాజ్, నేను వెనకపడుతూనే ఉంటాను, నువ్వే వచ్చి ఓకే అనేదాకా అనుకుంది మనసులో షైనీ. నీకు చెప్పాల్సిందే నేను చెప్పేశాను, ఇంకా వెళ్తా అంటాడు విరాజ్. ఓకే మిస్టర్ హాట్ అని బుగ్గ మీద ముద్దు పెడుతుంది విరాజ్కి. ఆమె చేసిన పనికి కోపం వస్తుంటే లాంగ్ బ్రీత్ తీసుకొని వదిలేస్తాడు. బాయ్ అంటూ షైనీ తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది అక్కడ నుండి. వెళ్ళు తల్లి త్వరగా, నిన్ను చూస్తేనే హార్ట్ ఆగినంత పని అయింది అనుకున్నాడు. సాది ఆఫీస్ నుండి బయటకు వస్తుంటే నీరజ్ ఆమె కోసం ఎదురు చూస్తూ కనిపిస్తాడు. ఆమె కనిపించగానే హలో అంటూ చెయ్యి ఊపుతాడు. హాయ్ అని సాది కూడా నవ్వుతుంది అతన్ని చూసి. నేను చూసేది నిజమేనా అని చెయ్యి గిల్లుకుంటాడు నీరజ్. ఏం నాయనా అంతలా చెయ్యి నొక్కుకుంటున్నావేంటి, ఏం రోగం వచ్చింది అంది సాధిక. నువ్వు హాయ్ చెప్పడం నిజమా కాదా అనే సందేహంలో ఉన్నాను. నిజమేలే, ఇదిగో నా స్కూటీ పట్టుకో. అంటే ఇప్పుడు నేను స్కూటీ డ్రైవ్ చేస్తే సాధిక నా వెనక కూర్చుంటుంది, నేను స్పీడ్ బ్రేకర్ రాగానే ఒక్కసారే బ్రేక్ వేస్తా, సినిమాలో చూపించినట్టు మా ఇద్దరి గుండెల్లో అలజడి పుడుతుంది. వెంటనే సాధిక నన్ను హక్ చేసుకొని I love you చెప్తుంది అని ఊహించుకుంటూ స్కూటీ స్టార్ట్ చేయబోతూ రా ఎక్కు అంటాడు సాధికని. ఎక్కడికి ఎక్కేది, దాన్ని నడిపించు అని కోపంగా చెప్తుంది. అంటే స్కూటీ పాడైందని నన్ను పిలిచావా అంటాడు బుంగమూతి పెట్టుకొని. అవును, తమరేమనుకున్నారు అంది సాది నీరజ్ని చూసి. నేనేదో ఊహించుకున్నానులే కానీ నువ్వు వెళ్ళు, ఆటోలో నేను రిపేర్ చేయించుకొని మీ ఇంటికి తెచ్చి ఇస్తా. మా ఇల్లు తెలుసా నీకు అంటుంది నీరజ్ని. హా తెలుసు, మీ సందు చివర నుండి నీకోసం వెయిట్ చేస్తా. అబ్బా గొప్ప కార్యమే చేస్తున్నావులే, అయినా నీకు అంత రిస్క్ ఇవ్వాలి అనుకోవడం లేదులే, ఇద్దరం కలిసి మెకానిక్ షాప్కి వెళ్దాం రా అంది సాధిక నీరజ్ని. చెప్పు సాధిక, నా ప్రపోజ్ ఏం చేశావు? డస్ట్బిన్లో వేసా అంటుంది సాధిక. పోనీలే, ఏదో ఒకరోజు ఆ డస్ట్బిన్లోని నా ప్రేమని ఫీల్ అవుతానులే అని బొంగమూతి పెడతాడు. అతని ఎక్స్ప్రెషన్ చూసి నవ్వొస్తుంది సాధికకి. అతనికి కనిపించకుండా ఫేస్ని పక్కకి టర్న్ చేసి నవ్వుతుంది. అప్పటికి ఇప్పటికీ చాలా తేడా కనిపిస్తుంది నీరజ్ డ్రెస్సింగ్లో. ఏంటి మాస్టారు చాలా చేంజ్ కనిపిస్తుంది మీలో అని అడుగుతుంది. మీకోసమే మేడం గారు, మీకు పోష్గా ఉంటే నచ్చడం లేదని ఇలా చేంజ్ అయ్యాను. నా కోసం చాలా కష్టపడుతున్నావు, ఒప్పుకోకపోతే ఏం చేస్తావు? అసలు నువ్వు నాతో ఇంతసేపు మాట్లాడతావని కల్లో కూడా అనుకోలేదు.
అలాంటిది ఇంతసేపు మాట్లాడావు, రేపు నన్ను కూడా అర్థం చేసుకుంటావేమో అన్నాడు నీరజ్. చెప్పలేము కాలం ఎలా మారుతుందో అంటాడు. నచ్చావురోయ్, నిన్ను బ్రో అనాలి అనిపించడం లేదు అనుకుంది సాధిక. చూస్తుంటే దగ్గరలో మెకానిక్ షాప్స్ లేవు అనిపిస్తుంది. నువ్వు ఆటోలో వెళ్ళిపో సాధిక, మళ్ళీ లేట్ నైట్ అయితే ఇబ్బంది పడతావు. నీ స్కూటీని తీసుకొచ్చే బాధ్యత నాది అన్నాడు నీరజ్. పర్లేదు, నువ్వున్నావుగా నా పక్కన, నీతో పాటు ఉంటాను. నువ్వు ఒప్పుకుంటే లైఫ్ లాంగ్ ఉంచుకుంటా నాతో అని కన్ను కొడతాడు నీరజ్. ఇప్పటి వరకు చాలా డీసెంట్గా ఉండి ఒక్కసారే కొంటెగా మారేసరికి సాది బుగ్గలు ఎరుపెక్కుతాయి. ఏంటి మీలో మీరే నవ్వుకుంటున్నారు అని స్కూటీని ఆపి చెమటలు తుడుచుకుంటాడు. అయ్యో బాగా చాలా కష్టపడ్డాడు, ఇక చాలే అనుకొని ఒకసారి ఇటివ్వండి అంటూ సాది స్కూటీని స్టార్ట్ చేస్తూ సారీ అని చెప్పి వెళ్ళిపోతుంది. సారీయా అని ఆలోచిస్తూ అప్పుడు అర్థం చేసుకుంటాడు. ఓర్ని, ఈ సాధిక అబద్ధం చెప్పిందా? అయినా అలా ఎందుకు చెప్పింది, నాతో మాట్లాడాలి అనుకుందా అని నవ్వుకున్నాడు. విరాజ్ చాలా లేట్గా ఇంటికి వెళ్తాడు ఆ శైలి వలన. వేగా మార్నింగ్ నుండి ఎదురు చూస్తుంది బేబీని క్యారీ చేయను అని ఎలా చెప్పాలో అని. విరాజ్ రాగానే అతన్ని చూస్తుంది వేగా. చాలా విసుగ్గా కనిపిస్తాడు విరాజ్. ఈ టైంలో అసలు అతన్ని మాట్లాడించకూడదు అని మళ్ళీ సైలెంట్ అవుతుంది. విరాజ్ తన పని చేసుకొని హ్యాపీగా స్లీప్ వేస్తాడు. రేపు మాట్లాడొచ్చులే బేబీ మ్యాటర్ అని ఆ రోజుకి వేగా కూడా రిలాక్స్ అవుతుంది. నెక్స్ట్ డే స్టేషన్లో సార్ డ్రగ్ శాంపుల్స్ టెస్ట్స్ అన్నీ వచ్చాయి సార్ అని విరాజ్ దగ్గరకు ఫైల్ తీసుకొని వెళ్తాడు నాయక్. మ్యాటర్ ఏంటో చెప్పు నాయక్ అన్నాడు విరాజ్. నికోటిన్ సార్ ఆ డ్రగ్ నేమ్. దాని గురించి ఇన్ఫర్మేషన్ కనుక్కున్నావా అని అడిగాడు. హా సార్, అన్నీ తెలుసుకున్నాం. మన దేశంలో డ్రగ్ ఎక్కువ సప్లై చేసుకునేది పంజాబ్ స్టేటే సార్. రీసెంట్ టైమ్స్లో అక్కడ యూత్ చాలా ఎక్కువగా డ్రగ్స్ తీసుకోవడం వలన అక్కడ పోలీసులు గమనించారు. అక్కడ నుండే మన స్టేట్కి కూడా డ్రగ్స్ సప్లై అవుతుంది. మన ఇండియా బోర్డర్ దగ్గర వాళ్ళు డ్రగ్స్ సప్లై చేసుకుంటున్నారు. దావూద్ అనేవాడు ఆ డ్రగ్ మాఫియాకి కేర్ ఆఫ్ అడ్రస్ సార్. అతనే ఇండియా ఆఫీస్ ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్లో డ్రగ్ని రిసీవ్ చేసుకుంటున్నాడు. అక్కడ నుండి అన్ని స్టేట్స్కి సప్లై చేయడమే కాకుండా అక్కడ యూత్కి ఫుల్గా అలవాటు చేస్తున్నాడు. స్కూల్ స్టూడెంట్స్ని కూడా వదిలిపెట్టడం లేదు సార్ వాడు. బడాబాబుల పిల్లల నుండి కాలనీలో ఉండే వాళ్ళ అందరికీ సప్లై చేస్తున్నాడు. వాడి మార్కెట్ మామూలుగా లేదు సార్ ఇండియాలో. త్రీ ఇయర్స్ బ్యాక్ పంజాబ్ పోలీసులు వాడి మీద రైడ్ చేశారు. సరుకు పట్టుకున్నారు కానీ వాడిని పట్టుకోలేకపోయారు. ఈ మధ్య వరకు కామ్గానే ఉన్నాడు. పోలీసులు కూడా వదిలేయడంతో ఇప్పుడిప్పుడే మళ్ళీ వాడు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాడు.
గుడ్ ఇన్ఫో నాయక్ అన్నాడు విరాజ్ అదంతా విన్న తరువాత. పోలీసులు వాడిని పట్టించుకోనిది ఎందుకో తెలుసా నాయక్? వాడిని అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్లో నుండి బయటకు లాగడానికి. మనం మన స్టేట్లో ఉన్న కేసుని సాల్వ్ చేస్తే వాళ్ళకి ఏదో ఒక క్లూ ఇచ్చిన వాళ్ళం అవుతాం. అప్పుడు ఈజీగా పంజాబ్ వాళ్ళు వాడిని పట్టుకుంటారు. ఎస్ సార్, కానీ మనం ఇప్పటి వరకు మెయిన్ లీడ్ని చేరుకోలేదు. ఎవరిని అనుమానించాలో కూడా తెలియడం లేదు సార్. మీరు ఫాలో అవ్వమన్న వ్యక్తి వలన కూడా ఏం ఉపయోగం లేదు. మనం తప్పు చేశాం. మనం ఆ రోజు గూడెం కనుక్కున్న అప్పుడే రైడ్ చేయాల్సింది. ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు సార్. మనం ఒక స్టెప్ తీసుకుంటేనే కేసు ముందుకు వెళుతుంది. నేను కూడా అదే అనుకున్నా నాయక్. రేపే మనం ఆ గూడెంకి రైడ్కి వెళ్దాం. అందరికీ ఇన్ఫో చేయి అన్నాడు నాయక్ విరాజ్. ఓకే సార్ అని సెల్యూట్ చేస్తాడు నాయక్. లంచ్ టైం వేగాని భోజనం చేయమని ఎంత పిలిచినా రాదు. వేగమ్మ భోజనం చేయండి, మళ్ళీ మీ ఆరోగ్యం పాడవుతుంది. విరాజ్ బాబు నన్ను అరుస్తారు మిమ్మల్ని మంచిగా చూసుకోవడం లేదని. అబ్బా ఏంటి నీ బాధ, ఇప్పుడు భోజనానికి రావాలి అంతేగా, పద వస్తున్నా అంటుంది సుభాష్నితో వేగ. ఒక ఫైవ్ మినిట్స్కి వెళ్తుంది. ఏదో తిన్నాను అన్నట్టు తింటున్న వేగాని చూసి ఏమన్నా అయిందా అని అడుగుతుంది వేగాని సుభాష్ని. ఏం లేదు సుభాష్ని, కొంచెం అనీజీగా ఉంది అని చెప్తుంది. బాబుగారికి ఫోన్ చేయనా, హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అవసరం లేదు, సెట్ అయిపోతుందిలే అని అవాయిడ్ చేస్తుంది వేగ సుభాష్ని. నా బాధ ఈ బేబీ వద్దని విరాజ్కి ఎలా చెప్పాలనే ఆలోచిస్తూ బాధపడుతుంది వేగ. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో అయినా విరాజ్కి చెప్పాలని గట్టిగా ఫిక్స్ అవుతుంది. రేపు రైడ్కి వెళ్ళడానికి కావాల్సిన ప్లాన్స్ అంతా రెడీ అయ్యేసరికి చాలా లేట్ అవుతుంది విరాజ్కి. విరాజ్ వెళ్ళేసరికి హాల్లో వేగ అతని కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి ఇంకా పడుకోలేదా, టైం చూడు ట్వెల్వ్ అవుతుంది అన్నాడు. వేగ కొంచెం భయంగానే మీతో ఒక విషయం చెప్పాలి అంది. వేగ ఏం మాట్లాడినా కయ్యమే అని రేపు చెప్పకూడదా అంటాడు విరాజ్. లేదు ఇప్పుడే చెప్పేస్తా అంది వేగ. సరే ఏంటి చెప్పు అంటూ బద్ధకంగా సోఫాలో పడుకుంటాడు. అది మరి నాకు ఈ బేబీని కనడం ఇష్టం లేదు అంది వేగ. విరాజ్ వెంటనే లేచి ఏంటి అంటాడు కోపంగా. అవును, నేను ఈ బేబీని కనను, కనేసి మీకు ఇచ్చేసి వాడిని కూడా నాలా అనాథని చెయ్యలేను, అందుకే నాకు ఈ బేబీని కనడం ఇష్టం లేదు అని చెప్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. బాబుగారి రియాక్షన్ ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. సాది ఫ్లాట్ అయినట్టే ఉందండి నీరజ్కి. For more updates do follow me. Story continues. Vega ఆ విషయం చెప్పిన తర్వాత విరాజ్ రియాక్షన్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్ చేయండి. చూద్దాం ఎవరు కరెక్ట్గా గెస్ చేస్తారో. విరాజ్ ఎప్పట్లాగే భయపడుకుంటూ ఉంటాడా లేకపోతే గట్టి వార్నింగ్ ఇస్తాడా వేగాకి? ప్రణవ్కి ఎలాగో కోటింగ్ అయిపోయింది, మరి వేగా పని ఉంది ఇంకా పెండింగ్లో ఉంది. ఇప్పుడు తనేమంటాడో చూద్దాం. Thirty weds twenty one part two update అయిందండి. లింక్ డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో ఉంది, గమనించగలరు.